Hello guys, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో అయితే మేము ఈ రాయల్ ఎన్ఫీల్డ్కి రియర్ బ్రేక్ అయితే ఓపెన్ చేసాము. సో ఇది ఓపెన్ చేయడానికి రీజన్ ఏంటి, దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటి అండ్ సొల్యూషన్ ఏంటి, సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కషన్ అయితే చేద్దాము. అంటే దానికంటే ముందు మన వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please subscribe to our channel. And అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ అయితే చేయండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మీ అందరి సపోర్ట్ వల్ల మన యూట్యూబ్ ఫ్యామిలీ కౌంట్ 10,000 క్రాస్ అయితే అయిపోయిందనమాట. సో ఇలానే మీ సపోర్ట్ ఇస్తున్నారంటే మీకోసం ఇంకొంచెం మంచి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను. Thank you for your support. And ఇంకా వీడియోలోకి వెళ్తే ఈ royalenfield బైక్ ఏదైతే ఉందో అది మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ది. Not only friend, he's a well family wisher and మాకు ఓల్డ్ కస్టమర్ కూడా. సో ఆయన అయితే డాడీ కాల్ చేయడం జరిగింది. ఇలాగ నా బుల్లెట్ బైక్ రన్నింగ్లో బ్రేక్ అనేది కొంచెం హార్డ్గా ఉన్నట్టు అనిపిస్తుంది, ఫ్రీనెస్ అనేది లేదు, ఒకసారి చెక్ చేయాలని చెప్పేసి. సో డాడీ అయితే తీసుకురమ్మని చెప్పారు వర్క్షాప్కి. సో వచ్చిన తర్వాత లైక్ బేసిక్ చెక్స్ అన్నీ కూడా చెక్ చేసుకున్నాము. లైక్ పంప్ ఏదైనా ఫెయిల్ అయిందా, డిస్క్ ప్యాడ్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఏదైతే రియర్ క్యాలిబర్ ఉందో ఆ క్యాలిబర్ లోపల పిస్టన్స్ అనేవి జామ్ అయిపోయినాయి. దాంతోపాటు ఎయిర్ స్క్రూ కూడా ప్రాబ్లం ఉందన్నమాట. సో ఈ క్యాలిబర్ని అయితే కంప్లీట్గా ఓపెన్ చేసుకొని పిస్టన్స్ని ఫ్రీ చేసేసి ఎయిర్ స్క్రూ కూడా కొత్తదైతే వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు దీనికి మనము యాస్టీస్గా మళ్ళీ ఫిట్టింగ్ అనేది చేయబోతున్నాము. అండ్ మీకు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే డిస్క్ ప్యాడ్స్ గురించి. చాలామంది డిస్క్ ప్యాడ్స్ మెయింటెనెన్స్ గురించి అసలు పట్టించుకోరు. లైక్ బ్రేక్ పడుతుంది కదా, వెళ్ళిపోతున్నాం కదా, బ్రేక్ పడుతుంది కదా, సో ఇదే దీంట్లో ఉంటారు. కానీ ఆ డిస్క్ ప్యాడ్స్ కూడా లైక్ మనం ఎలా పడితే అలా కొడుతుంటాం. దానివల్ల ఏంటంటే కొంచెం త్వరగా అరిగిపోతుంటాయి. అరిగిపోయిన తర్వాత ఐరన్ కూడా బయటపడి కీస్ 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 అని చెప్పి సౌండ్ వస్తూ ఉంటుంది బ్రేక్ కొట్టిన ప్రతిసారో లేకపోతే వెళ్తున్న ప్రతిసారో. అలా వచ్చేంత వరకు మనము యూజ్ చేసామంటే ఏదైతే డిస్క్ ప్యాడ్స్ యొక్క ఐరన్ ఉందో ఆ ఐరను అండ్ ఆ డిస్క్ వీల్ ఏదైతే ఉందో ఆ రెండు ఫ్రిక్షన్ అనేది జరుగుతుంది, హీట్ అనేది బాగా జనరేట్ అవుతుంది. సమ్టైమ్స్ మనం మంచి ఫాస్ట్లోనో స్పీడ్లోనో ఉన్నప్పుడు బ్రేక్ కొట్టినప్పుడు ఫైర్ అయ్యి మనకి బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో ఈ డిస్క్ ప్యాడ్ విషయంలో మాత్రం మనం చాలా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ దాన్ని మనము రెగ్యులర్ చెకప్స్లో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంకేం ఓకే, ఒక 80% అయిపోయింది, ఒక 20% ఉన్నా కానీ ప్రేయర్గా డిస్క్ ప్యాడ్స్ అనేవి చేంజ్ అయితే చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే లైక్ అది మళ్ళీ మళ్ళీ మనము ఓపెన్ చేసి ఫ్రీక్వెంట్గా దానికి రిపేర్ అయితే చేసుకోం కాబట్టి ఒక 80% అయిపోయిన తర్వాత 20% ఉన్నప్పుడే ఆ బ్రేక్ ప్యాడ్స్ అయితే చేంజ్ చేసుకోండి. ఎందుకంటే ఇది లైక్ మన రెగ్యులర్గా వచ్చే డ్రమ్ బ్రేక్ సిస్టమ్ కాదు కాబట్టి కొంచెం అడ్వాన్స్డ్గా ఉండడము దీని విషయంలో మంచిది. సో ఇదైతే నా కంప్లీట్లీ నా సజెషనే. So if you are like taking my suggestion, well and good. If you are not taking also, that is up to you. And వీడియోలోకి వస్తే దీనికైతే ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ క్యాలిబర్ అయితే ఫిట్ అయితే చేసేసారు. అండ్ దీనికి మనము డిస్క్ ప్యాడ్స్ అనేవి వేయాలి. దీనికి ఏంటంటే డిస్క్ ప్యాడ్స్ అనేవి మంచిగా ఉన్నాయి. అండ్ దీనికి ప్రాబ్లం వల్ల కూడా మనకి క్యాలిబర్లో ఉంది కాబట్టి డిస్క్ ప్యాడ్స్ అనేవి అవే యూస్ చేస్తున్నాము. ఎందుకంటే మంచిగానే ఉన్నాయి. మంచిగా ఉన్నప్పుడు వాటిని తీసేసి వాటిని మళ్ళీ కొత్త వేయడం అనేది కరెక్ట్ కాదు, ఎందుకంటే అది కస్టమర్కి కూడా ఖర్చే కాబట్టి. సో అది కొంచెం మనం మైండ్లో పెట్టుకొని రిపేర్ అయితే చేయడం జరిగింది. సో చూస్తున్నారు కదా, అసలు గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, చేయి కూడా వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాంటి చోట మనం ఇప్పుడు చేస్తున్నాము. ఈ వీడియో తీసేటప్పుడైతే అసలు ఫోన్ అయితే కంప్లీట్లీ కింద పెట్టేసి కనిపించేలాగా తీయడానికి అయితే ట్రై చేశాను. I hope you like guys understand. ఇంత కిందకి చేసేది తీసాను అనమాట వీడియో కనబడాలని చెప్పేసి. సో ఇప్పుడు దీనికి ప్యాడ్స్ సెట్ చేసిన తర్వాత లాక్ అయితే వేసేసారు. అండ్ ఇక్కడ దాకా టాస్క్ అయితే ఇప్పటి నుంచి మళ్ళీ ఇంకో టాస్క్ అనమాట. అదేంటంటే ఏదైతే డిస్క్ ఆయిల్ ఉంటుందో ఆ డిస్క్ ఆయిల్ అనేది పంపింగ్ అని చేయించడం. అండ్ ఇంకోటి ఏంటంటే లైక్ చాలామంది షోరూమ్స్లో రిపేర్ చేసేటప్పుడు ఏంటంటే ఏదైతే క్యాలిబర్ కానీ రిపేర్ వచ్చిందనుకోండి, ఇన్ కేస్ దాన్ని రిపేర్ చేసుకోవచ్చు, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, కానీ చెయ్యరు. దాన్ని తీసి పక్కన పడేసి కొత్త అయితే వేసేస్తారు. అది లైక్ కరెక్ట్ కాదని కొన్నిసార్లు నా ఉద్దేశం అనమాట. అది ఎలా అంటే లైక్ కస్టమర్కి కాస్ట్ అవుతుంది, అండ్ that ఏదైతే క్యాలిబర్ వాళ్ళు పక్కన పడేస్తారో దాన్ని రిపేర్ చేసుకోవచ్చు. అంటే మెకానిజం అంటే అదే కదండి, లైక్ ఏదైతే వస్తువు ఉంటుందో అది చెడిపోతుంది. ఆ చెడిపోయిన వస్తువుని పనికొచ్చిందంటే దాన్ని పనికొచ్చేలాగా చేయడమే మెకానిజం. జస్ట్ ఓల్డ్ పార్ట్ తీసి కొత్త పార్ట్ వేస్తే అది మెకానిజం కాదు కదా. ఎక్కడ కొత్త పార్ట్ వేయాలి, ఎక్కడ ఉన్నదాన్ని రిపేర్ చేసుకోవాలి అన్న దాని గురించి మనం కొంచెం స్మార్ట్గా అయితే ఆలోచించాలి. సో దీనికి ఇప్పుడైతే మనము అదే క్యాలిబర్ని రిపేర్ చేసాం కాబట్టి no issue. And brake nut అయితే టైట్ చేస్తున్నాము. దానికి ముందర ఆయిల్ అయితే టైట్ చేసుకోవాలి కరెక్ట్గా లెవెల్లో. And oil maintenance, sorry oil కాదు, చైన్ మెయింటెనెన్స్, చైన్ అయితే టైట్ చేసుకోవాలన్నమాట. అండ్ చైన్ గురించి ఇంకొక థింగ్ ఏంటంటే మనకి royalenfieldలో చైన్స్ ప్యాకెట్స్ అనేవి కొంచెము త్వరగా లూజ్ అయితే అవుతుంటాయి. దాన్ని టైం టు టైం మనము కరెక్ట్గా టైట్ అయితే చేయించుకుంటూ ఉండాలి. మరీ లూజ్ అయిందనుకోండి ఖచ్చితంగా దీనికి ఉండే చైన్స్ ప్యాకెట్స్ అనేవి పళ్ళు ఏవైతే ఉంటాయో చైన్స్ ప్యాకెట్స్ ఉండే పళ్ళు అవన్నీ కూడా క్రాక్ వచ్చేసి అక్కడ నుంచి సౌండ్ అయితే రావడం స్టార్ట్ అవుతుంది. సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఇప్పుడు దీనికి కంప్లీట్గా రిపేర్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు జస్ట్ ఒకసారి బండి అనేది గేర్లో వేసి బ్రేక్ అనేది కరెక్ట్గా పడుతుందా లేదని చెప్పేసి మా షరీఫ్ చెక్ చేస్తున్నాడు. అండ్ ఈ వీడియోలో నేను మా షరీఫ్ గురించి ఒక 2 పాయింట్లు చెప్దాం అనుకుంటున్నాను. సో షరీఫ్ వచ్చేసి మా వర్క్షాప్లో మా డాడీకి చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటాడనమాట. నాకు తెలిసి తను మోస్ట్లీ ఒక 1 ఇయర్ నుంచి మా వర్క్షాప్లో అయితే ఉన్నాడనమాట. మోస్ట్లీ లైక్ ఏదైతే మైనర్ రిపేర్స్ కానివ్వండి అన్నీ కూడా షరీఫ్ దగ్గరుండి చేసి చూసుకుంటూ ఉంటాడు. అండ్ మెయిన్లీ ఇంజన్ వర్క్స్లో చేసేటప్పుడు డాడీకి అయితే చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటున్నాడు అనమాట. సో ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టు షరీఫ్ని అయితే వర్క్షాప్లో అబ్బాయిగా కాకుండా ఒక తమ్ముడిలాగా అయితే ట్రీట్ చేస్తున్నాం అనమాట. ఇంతకుముందు ఏంటంటే వర్క్షాప్లో డాడీ ఒక్కళ్ళే ఉండి ఆయన లైక్ ఏదైతే ఇంజిన్ వర్క్స్ వస్తాయో అవి మాత్రమే చూసుకుంటూ ఉండేవాళ్ళు. లైక్ చిన్న చిన్న వర్క్స్ ఏవో వచ్చినా కానీ డాడీ అంతగా పట్టించుకునే వాళ్ళు కాదు. లైక్ ఏంటంటే డాడీకి completely interested in engine works మాత్రమే. సో చిన్న చిన్న వర్క్స్ ఏవైతే ఉంటాయో అవి కంప్లీట్గా అవాయిడ్ అయితే చేసేవాళ్ళు. కానీ షరీఫ్ వచ్చిన తర్వాత అలా కాదనమాట. ఏ వర్క్ వచ్చినా కానీ షరీఫ్ మనం చేద్దాము చేద్దామన్నా అని చెప్పేసి అయితే వర్క్ని అయితే ఒప్పుకుంటుంటాడు. ఆ వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు దాన్ని వదిలిపెట్టడు అనమాట. మొండిగా దాని మీదే పనిచేస్తూ ఉంటాడు. సో ఆ మొండితనమే మనకి తనలో నచ్చిందనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు షరీఫ్ ఏదైతే వర్క్ చేశాడో ఆ వర్క్ని డాడీ అయితే చెక్ చేస్తున్నారనమాట. సో దాన్ని కొంచెము కరెక్షన్ అయితే ఉంది, ఆ కరెక్షన్ అయితే డాడీ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ మ్యాటర్స్ కదా. సో ఆయన జస్ట్ అలా వచ్చేసి దాన్ని చూసేసి ఓకే ఇక్కడ ప్రాబ్లం ఉంది, దీన్ని ఇక్కడ అడ్జస్ట్ చేయాలని చెప్పేసి దాన్ని అయితే కరెక్ట్ చేస్తున్నారు. ఏదైతే డిస్పాచ్ చేస్తున్నారో దాని ప్లేస్మెంట్ కొంచెం కరెక్ట్గా లేదనమాట. సో ఆ ప్లేస్మెంట్ని ఆయన కరెక్ట్ అయితే చేస్తున్నారు. సో డాడీ ఈ వయసులో కూడా లైక్ ఆయన కష్టపడే తత్వమే మాకు ఎంతో ఇన్స్పిరేషన్ అనమాట. ఎందుకంటే లైక్ ఆయన ఇప్పుడు ఈ వయసులో మేముండగా అసలు కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ డాడీకి ఆయన వర్క్ మీద ప్యాషన్ అనేది చాలా ఎక్కువ. So he don't want to take rest. And finally ఈ బైక్ అయితే రిపేర్ అనేది కంప్లీట్ అయితే అయిపోయింది. సో బండి అవుట్లుక్ ఎలా అయితే ఉందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. మీరు కూడా ఈ విధంగా మీ royalenfield bike సంబంధించిన రిపేర్స్ అని చేయించుకోవాలనుకుంటే మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి opposite to hotel Riyaz, Acharya street, Nellore. Contact number అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాంటాక్ట్ చేయండి. Thank you.